హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, అధిక బంగారం అనేది నీ తలుపు తట్టబోతుందమ్మా, నీ నిర్లక్ష్యం తగదు. ఈ రెండిట్లో ఒకటి తాకుతూ నాపై గౌరవంతో విను తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఏ సందేశం అయినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తును బంగారంలాగా మార్చేదే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అయితే ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. దానికంటే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. ఇక తల్లి, నీకు అధిక మొత్తంలో బంగారం అనేది తలుపు తట్టబోతుంది అని చెప్పి అంటున్నారు. అంటే అసలు ఈ సందేశం యొక్క ఆంతర్యం ఏమిటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక మహారాజు ఉన్నాడు. ఆ రాజు గారికి చాలా ఆస్తులు ఉంటాయి, ఇంకా చాలా ధనం ఉంటుంది, బంగారం ఉంటుంది. తనకి దేనికి కూడా దిగులు లేదనమాట. ఎప్పుడు కూడా రాజ్యపాలనలో సంతృప్తిని వెతుక్కుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు మహారాజు గారికి ఒక ఆలోచన వస్తుంది. నా జీవితంలో సగభాగం ఈ రాజ్యాన్ని చూసుకోవడానికి, ధనాన్ని సంపాదించుకోవడానికి సమయం మొత్తం కూడా సరిపోయింది. అసలు నేను ఆధ్యాత్మిక విషయాన్ని నేర్చుకోవడానికి, ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని తెలుసుకోవడానికి, భగవంతుని చేరడానికి అధికమైన మార్గాలు కాకుండా చాలా తక్కువ మార్గంలో భగవంతుని ఎలా తెలుసుకోవాలి, ఎటువంటి వాటి పట్ల నేను కనీసం కొంచెం కూడా శ్రద్ధను చూపించకుండా ఎప్పుడు కూడా రాజ్యపాలనలో మునిగిపోయినాను. కనుక ఇప్పటి నుంచైనా కానీ కొన్ని విషయాలు పక్కన పెట్టి అసలు ఉపనిషత్తులు అంటే ఏమిటి, ఇక ఆధ్యాత్మిక విషయాలు అంటే ఏమిటి, దేవుడి దగ్గరకు తేలిక మార్గంలో చేరుకునే ప్రక్రియ ఏమిటి, ఇవన్నీ కూడా ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ రాజ్యంలో ఉండే అంటే పూజారులను, పెద్ద పెద్ద వేదాలు చదువుకునే బ్రాహ్మణులను అందరినీ కూడా పిలిపిస్తారు. పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఆ మహారాజు ఏమని చెప్తాడు అంటే, నేను ఏ ఉపనిషత్తులు చదవలేదు, ఏ గ్రంథాలు కూడా పఠించలేదు, ఏ వేదాలను కూడా నేను చదివిన ఆనవాళ్ళు కూడా లేదు. కనుక అసలు వేదం అంటే ఏమిటి, ఉపనిషత్తుల సారాంశం ఏంటి, ఆధ్యాత్మిక విషయాలంటే ఏంటి, భగవంతుడికి నచ్చిన సారాంశం అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడానికి ఇప్పుడు నాకున్న సమయం ఎటు సరిపోదు. కనుక వీటన్నింటికి కూడా వడకట్టినట్టుగా ఒకే ఒక మాటలో తెలిపే ఒక వాక్యం అనేది నాతో ఎవరైతే చెప్తారో వారికి నేను జీవితంలో ఊహించినటువంటి బంగారాన్ని, ధనాన్ని ఇస్తాను అని చెప్పి ఆ మహారాజు వారందరికీ కూడా చెప్తాడనమాట. అప్పుడు వారందరూ కూడా వారి యొక్క మార్గాలలో చెప్పడానికి అంతా కూడా రెడీ చేసుకుంటారు. కానీ ఎవరికి వాళ్ళ కూడా వాటి యొక్క సారాంశం మొత్తం కూడా ఒకే ఒక లైన్లో, అంటే రాజుగారు చెప్పినట్టుగా అంతటి ఉపనిషత్తుల సారాంశం మొత్తం కూడా ఒక్క లైన్లో రాయడం ఎవరి వల్ల కాలేదు. ఇక కొన్ని రోజుల తర్వాత ఒక బ్రాహ్మణుడు దగ్గరికి వచ్చి, మహారాజా, మీరు చెప్పినదంతా కూడా మేము ఎంతో మంది మీ కూర్చొని పరిశీలించాము, కానీ మా ఎవ్వరి వల్ల కూడా కాదు. కనుక ఆ కొండ మీద, అంటే ఊరు చివర్లో ఉన్న కొండ మీద ఒక గురువు ఉన్నారు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి మీరు ఇలా గనుక చెప్పారు అంటే ఖచ్చితంగా మీరు అడిగిన దానికి సమాధానం ఆ గురువు దగ్గర ఉండి తీరుతుంది. కనుక మీరు ఒక్కసారి ఆయనను వెళ్ళి కలవండి అని చెప్పి ఆయన వేద బ్రాహ్మణుడు మహారాజుకు చెప్తాడనమాట. ఇక మహారాజు చెప్పిన తర్వాత మహారాజుకి ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే తన గుర్రం ఎక్కి ఊరి చివర కొండ మీద ఉన్న గురువు గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అతనికి కావలసిన ఏంటో ఆ గురువుని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు చాలా బాగా ఆలోచించిన తర్వాత, మహారాజా, మీరు అడిగినట్టుగా ఈ వేదాలను సారము, ఉపనిషత్తుల సారాంశము, వాటిని పఠన లిఖనం అనేది ఏవైతే ఉందో అదంతా కూడా ఒక్క మాటలో చెప్పడం నా వల్ల కూడా కాదు. నా గురువు అయిన ఒక పెద్ద మహా ఋషి అనేవారు ఆ యొక్క అడవులలో ఎప్పుడూ ధ్యానంలో కూర్చొని ఉంటారు. మీరు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మీ యొక్క మాట ఏదైతే మీరు కోరుకున్న మాట ఉందో అది మీరు ఆయనకు కనుక చెప్పారు అంటే ఖచ్చితంగా ఆయన దగ్గర సమాధానం ఉంటుంది అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే ఆ మహారాజు అంటూ నుంచి అడవులలోకి వెళ్ళి ఆ యొక్క ఋషి దగ్గరికి వెళ్తాడు. ఋషి దగ్గరికి వెళ్ళి ఆయనను కలిసి జరిగిందంతా కూడా ఆయనకు చెప్పి రాజుకి ఏం కావాలో అది అడుగుతాడనమాట. అప్పుడు ఆ మహర్షి కాస్త ఆలోచించుకొని, ఆయన దగ్గరున్న రెండు ఉంగరాలను తీసి ఈ యొక్క మహారాజుకి ఇస్తాడు. అందులో ఒకటి ఎర్ర రాయితో ఉన్న ఉంగరం, మరొకటి పచ్చ రాయితో ఉన్న ఉంగరం అన్నమాట. ఆ రెండు రాయిలను కలిగిన ఉంగరాన్ని ఆ మహారాజుకు ఇచ్చి ఆ యొక్క ఋషి ఏమని చెప్తాడు అంటే, నాయన, నా యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయన వేద బ్రాహ్మణ శాస్త్రాలను చదివిన మహాపండితుడు. ఆయన నాకు ఈ ఒక్క ఉంగరాలను ఇచ్చాడు. ఎప్పుడైతే ఎక్కువ కష్టం వస్తుందో, ఎప్పుడైతే ఇక ఈ సమస్యలను జయించడా నా వల్ల కాదు అని చెప్పి మనిషి అనుకుంటాడో, అటువంటి క్లిష్టమైన కష్టమైన పరిస్థితులలో ఆ ఉంగరం ఏదైతే ఎర్రరాయి ఉంగరం ఉందో ఆ రాయి కింద ఉన్న చీటీలో ఉన్న మంత్రాన్ని చదివితే ఆ యొక్క కష్టం నుంచి పూర్తిగా బయటపడవచ్చు అని చెప్పి నా గురువు నాకు చెప్పారు. అదే పచ్చరాయి ఉంగరం అయితే ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా ఇక నా జీవితంలో ఎటువంటి బాధలు దుఃఖాలు లేవు అనుకున్న సమయంలో ఆ పచ్చరాయి కలిగిన ఉంగరం కింద ఉన్న కాగితాన్ని తెరిచి చదవటం అని ఇచ్చారు. కానీ నా జీవితంలో ఇప్పటి వరకు భగవంతుని దయ వల్ల ఎటువంటి పరిస్థితి అనేది రాలేదు. కనుక ఈ ఉంగరాలను నేను ఏ రోజు కూడా తెరిచి చదవలేదు. నా యొక్క అవసరం అనేది ఇక్కడితో ముగిసిపోయింది. ఇప్పుడు మీరు ఈ ఉంగరాలతో అవసరం వచ్చింది కనుకే ఆ భగవంతుడు మిమ్మల్ని నా దగ్గరకు ప్రవేశపెట్టాడు. ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నాడో, ఏదైతే ఉపనిషత్తుల సారాంశం మీరు అడిగారో ఆ ఒకే ఒక్క మాటే ఈ యొక్క మంత్రము ఈ పేపర్లో ఉంది. మీరు ఇప్పుడు ఈ రెండు ఉంగరాలను నేను ఇచ్చిన తర్వాత ఈ సమయంలో మీరు దీన్ని చదవవద్దు. ఎప్పుడైతే కష్ట పరిస్థితిలో ఉంటారో అప్పుడు మీరు చదవండి. అప్పుడే ఎప్పుడైతే మీరు సంతోషంగా ఉంటారో అప్పుడు పచ్చరాయి ఉంగరాన్ని చేసి చదవండి అని చెప్పి ఆ రెండు ఉంగరాలను మహారాజుకు ఇచ్చి ఆ యొక్క ఋషి అక్కడి నుండి పంపించేస్తారనమాట. ఇక ఆ మహారాజు ఆ రెండు ఉంగరాలను తీసుకొని ఎంతో సంతోషంతో ఆ అడవిలో నుంచి రాజ్యానికి బయలుదేరి వెళ్తాడు. ఇక కొన్ని రోజులు అక్కడ అంటే ఆ యొక్క రాజ్యాలు సవ్యంగా కొన్ని రోజులు జరిగిపోతాయి. కొన్ని రోజుల తర్వాత వేరే రాజ్యపు వెనక రాజు ఇక ఆ రాజ్యానికి సంబంధించిన సేవకులు అంటే భటులు ఈ రాజ్యం మీదకు దండెత్తడానికి వస్తున్నారు అని చెప్పి ఆ మహారాజుకి కబురు వస్తుంది. ఉన్నట్లుండి ఈ యొక్క దండయాత్ర ఏంది అని చెప్పి ఆ మహారాజు ఆలోచన చేయలోపే ఆ రాజ్యానికి చెందిన రాజు భటులు వచ్చి ఈ మహారాజు యొక్క రాజ్యాన్ని పూర్తిగా పడగొట్టేస్తారు. అంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలను, ఇంకా రాజ్యానికి సంబంధించిన ముఖ్యమైన మంత్రులను, ఇంకా ఆ మహారాజు యొక్క కుటుంబ సభ్యుల అందరినీ కూడా దారుణంగా చంపేస్తారనమాట. ఇక ఆ రాజు ఒంటరి వాడైపోతాడు. తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని గుర్రం ఎక్కి ఎంతో వేగంగా అడవులలోకి ప్రయాణిస్తాడు. ఎందుకంటే ఇక కొన్ని నిమిషాలు ఆయన అక్కడ ఉంటే ఆయన ప్రాణాలకి ప్రమాదం కాబట్టి అంత తీవ్రంగా వేరే రాజ్యం యొక్క రాజు భటులు వచ్చి ఆ రాజ్యం మీద దండయాత్ర చేస్తాడు. ఇక ఈ రాజు అరచేతిలో పెట్టుకొని చస్తూ బతుకుతూ అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని, అయ్యో నా రాజ్యం అంతా కూడా నాశనం అయిపోయింది, నా కుటుంబ సభ్యులందరూ కూడా చనిపోయారు, ఇంత దారుణమైన దుస్థితి నాకు కలిగిందే అని చెప్పి ఏం చేయాలో అర్థం కాక తన ప్రాణాల్ని కూడా తానే తీసుకుందాము అని చెప్పి వచ్చినప్పుడు ఆ యొక్క ఋషి వచ్చిన ఉంగరాల సంగతి ఆ మహారాజుకి గుర్తుకొస్తుంది. ఈ సమయంలో ఎర్ర రాయి ఉంగరాన్ని తీసి ఆ రాయి కింద ఉన్న చీటీని ఓపెన్ చేసి చదువుతాడు. ఆ చదివినప్పుడు అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, ఆ రాసి ఉన్నది చదివి ఆ మహారాజు చాలా సంతోషపడతాడు. తన ముఖంలో అప్పటి వరకు ఉన్న బాధ కాస్త సంతోషంగా మారి తన మొహం చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంటుంది. ఇంతకీ ఆ యొక్క కాగితంలో ఏం రాసింది అంటే, ఇప్పుడున్న ఈ కష్టం ఏదైతే ఉందో ఇది శాశ్వతం కాదు, ఇది కాలం మళ్ళీ తిరిగి వెళ్తుంది, మళ్ళీ కాలం తిరిగి వస్తుంది అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అది చదివిన మహారాజు ఆలోచించుకొని, నిజమే కదా, ఇప్పుడున్న ఈ సమయం గడిచిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడున్న కష్టాన్ని మళ్ళీ వస్తుందన్న అవకాశం లేదు కదా, ఈ కష్టం వెళ్ళిపోతుంది, మళ్ళీ సుఖాలు అనేటివి వస్తాయి అని చెప్పి ధైర్యాన్ని మెచ్చుకొని ఆ యొక్క గుర్రం మీదనే మళ్ళీ అతని స్నేహితుడైన మరొక రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి అతని యొక్క సహాయం తీసుకొని మరికొంతమంది రాజ్యభటులను తీసుకొని చిన్నగా ఈ యొక్క గొడవలన్నిటికీ కూడా ముగిసిన తర్వాత తన ఊర్లోకి వచ్చి తన చిన్న చిన్న రాజ్యాన్ని అతడి వల్ల పురడం ప్రారంభించడం చేస్తాడనమాట. ఇక రాజ్యానికి తను సమకూర్చుకుంటాడు. ఇలా తమ యొక్క రాజ్యాన్ని పూర్తిగా సమకూర్చుకోవడానికి ఒక 5 సంవత్సరాల సమయం పడుతుంది. మళ్ళీ ఆ రాజుకి పూర్వ వైభవం వస్తుంది. ధనాన్ని సంపాదించుకుంటాడు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ బిడ్డల్ని కంటాడు. అదే విధానంగా తన యొక్క రాజ్యంలో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండి ఆ రాజుకి చాలా గౌరవ విలువలు అనేటివి ఇస్తారనమాట. ఇప్పుడు ఆ మహారాజు కూర్చొని ఒక మాట అనుకుంటాడు. ఏమని అంటే, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఇప్పుడు ఆస్తిపాస్తులు ఉన్నాయి, బంగారం ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి, నా యొక్క కుటుంబ సభ్యులు కూడా నాకు ఉన్నారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఆ ఋషి ఇచ్చిన మరొక ఉంగరం సంగతి ఈ యొక్క మహారాజుకి గుర్తుకొస్తుంది. వెంటనే ఆ పచ్చరాయి ఉంగరాన్ని తెచ్చుకొని దాని కింద ఉన్న చీటిని చదువుతాడు. ఇప్పుడున్న ఈ సమయం అనేది శాశ్వతమైనది కాదు అని చెప్పి ఆ చీటీలో రాసి పెట్టి ఒక్కసారిగా అప్పటి వరకు సంతోషంతో వెలిగిన తన ముఖం అనేది చాలా బాధగా ఉంటుందన్నమాట. ఇక తను ఏమనుకుంటాడంటే మనసులో, నిజమే కదా, ఒకప్పుడు నాకు కష్టం వచ్చినప్పుడు కృంగిపోయాను, ఇప్పుడు సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతున్నాను. ఈ కష్టం సుఖం అనేది శాశ్వతం కాదు. ఎప్పుడు మన జీవితం మనకి ఎలా మారుతుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఏవైనా కానీ కష్టమైనా కానీ సుఖమైనా కానీ వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడాలి. ఇది శాశ్వతం కాదు. కష్టం వెనకాలే సుఖం వస్తుంది. సుఖం కూడా శాశ్వతం కాదు. సుఖం వెనకాలే కష్టం రావచ్చు అని మనసును నిబ్బరంగా మలుచుకోవాలి. అప్పుడే సంతోషంగా ఉండగలుగుతాము అని చెప్పి అతను అనుకొని తన యొక్క రాజ్యంలో ఉండే డబ్బుని ధనాన్ని పేదలకి పంచిపెట్టుతూ తన మామూలు జీవితాన్ని సాదాసీదా వ్యక్తి అయితే ఎలా జీవిస్తారో అటువంటి జీవితాన్ని అయితే ఆ మహారాజు అయితే మొదలు పెడతాడనమాట. ఇక్కడితో ఈ కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటున్నది ఏమిటి అంటే గనక, తల్లి, ఆ యొక్క చీటీలో ఉన్న ఒకే ఒక మంత్రము నీ కూడా వర్తిస్తుంది. ఇప్పుడున్న కష్ట పరిస్థితిని చూసి, ఇప్పుడున్న బాధలను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. తల్లి, ఎప్పుడైతే నువ్వు ఈ ఉంగరాలను తాకావో ఆ ఉంగరాల కింద ఆ కథలో ఉన్నట్టుగానే చీటీ అని పెట్టుకో. అప్పుడు నువ్వు ఆ చీటీని చదివితే అందులో ఏం రాసి ఉంటుందో తెలుసా? ఇప్పుడున్న నీకు ఈ కష్టం శాశ్వతం కాదు, ఈ సమయం గడిచిపోతుంది అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు నీ ముఖం అనేది సంతోషంతో వెలిగిపోవాలి కదా బిడ్డ. ఏదైనా కానీ శాశ్వతం కాదు అని గుర్తుంచుకో. కాలం ఎప్పుడు కూడా నీకు కోసం ఆగదు.
ఈ కాలంతో పాటు నువ్వు పరిగెడతాలి పరిగెడతాలి తప్పితే నీకోసం ఏది కూడా ఆగదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఈ నిమిషంలో నా దగ్గర ధనం లేదు అని చెప్పి, నా దగ్గర బంగారం లేదు అని చెప్పి మనసుని కృంగ తీసుకొని నలుగురిలో నన్ను చిన్న చూపు చూస్తారేమో అని అపోహలో నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. బిడ్డ, ఇప్పుడు ఇవి నీ దగ్గర లేకపోవచ్చు, కానీ రేపటి రోజున నా గురు బలంతో నీవు ఊహించినంత బంగారం అనేది నీ దగ్గరికి వస్తుంది. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి చిన్న చూపు చూసి ఎవరైతే నిన్ను ఏళన చేశారో వారందరూ కూడా తల దించుకునేలాగా, నువ్వు తల ఎత్తుకునే తిరిగేలాగా అటువంటి రోజును నేను నీ కోసం రానివ్వబోతున్నాను. కనుక ఇక దేని గురించి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా, అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక నువ్వు చేయాల్సిన ఒకే ఒక పని ఏంటి అంటే కనుక, ఇప్పుడున్న ఈ సమయం అది ఏదైనా కానివ్వు, అది శాశ్వతం కాదు అని చెప్పి నీ మనసుని పరిస్థితులకు అనుకూలంగా మార్చుకోవడం మాత్రమే. ఈ ఒక్క పని చేశావు అంటే ఏదైనా కానీ నీ పాదాల దగ్గరకు వచ్చి పడుతుంది అని చెప్పి గమనించుకో. బిడ్డ, నేను ఏది చెప్పినా కూడా అది నీ భవిష్యత్తును ఆలోచించి మాత్రమే చెప్తాను. ఈ మాట నీకు భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడుతుంది. అదే విధానంగా నేను ఇచ్చిన వాగ్దానం కూడా నీకు భవిష్యత్తులో ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. కనుక అందరం కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి నమ్మి తీరు. ఎందుకంటే నీ వెనకాల నీ తండ్రి అయిన బాబా ఉన్నాడు. ఆ బాబాకు గురుబలం అనేది ఒకటి ఉంది. ఆ గురుబలం అనేది నా జీవితాన్ని గొప్ప మార్గంలో పెట్టబోతుంది అని చెప్పి నమ్మావు అంటే అంతా కూడా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా అని చెప్పి మనకు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారు కదండి. కానీ బాబాగారు అందించిన ఈ సందేశం అయితే అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నానండి. నిన్ను ఎవరైతే కించపరిచినట్టు మాట్లాడతారో వాళ్ళందరి ముందు నువ్వు తల ఎత్తుకునేలాగా నేను నీ కోసం రానివ్వబోతున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచన పెట్టుకోవద్దమ్మా, అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటి అంటే గనక, ఇప్పుడు ఉన్న ఈ సమయం అది ఏదైనా కానివ్వు, అది శాశ్వతం కాదు అని చెప్పి నీ మనస్సుని పరిస్థితులకు అనుకూలంగా మార్చుకోవడం మాత్రమే. ఈ ఒక్క పని చేశావు అంటే ఏదైనా కానీ నీకు పాదాల దగ్గరికి వచ్చి పడుతుంది అని చెప్పి గమనించుకో. బిడ్డ, నువ్వు ఏది చెప్పినా కూడా అది నీ భవిష్యత్తుని ఆలోచించి మాత్రమే చెప్తున్నాను. ఈ మాట నీకు భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడుతుంది. అదే విధానంగా నేను ఇచ్చిన వాగ్దానం కూడా నీకు భవిష్యత్తులో ఖచ్చితంగా గుర్తుకు వస్తుంది. కనుక అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి నమ్మి తీరు. ఎందుకంటే నీ వెనకాల నీ తండ్రి అయిన బాబా ఉన్నారు. ఆ బాబాకు గురుబలం అనేది ఒకటి ఉంది. ఆ గురుబలం అనేది నా జీవితాన్ని గొప్ప మార్పును పెట్టబోతుంది అని చెప్పి నమ్మావు అంటే అంతా కూడా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబా గారు అయితే మంచి సందేశాన్ని తెలియజేశారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.